నల్లమల అటవీ ప్రాంతంలోని ఒక గ్రామం. ఆ గ్రామంలోని ఒక ఆశ్రమం దగ్గర నెమళ్ళు చూడండి. పిల్లలు ఒక సంవత్సరం వయసు ఉన్నటువంటి నెమళ్ళు. మీకు ఈ చిన్న వయసు ఉన్నప్పుడు నేను వీడియో షేర్ చేశాను. ఇవి గుడ్లు అడవిలో గేదెలు కాసడానికి వెళ్ళినటువంటి వాళ్ళకి నెమలి గుడ్లు దొరికితే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఈ ఆశ్రమానికి సంబంధించినటువంటి మా మామ వాళ్ళకి ఇస్తే ఆ కోడి కింద పొదగేస్తే నాలుగు పిల్లలు అయితే రెండు పిల్లలు పోయినాయి. రెండు పిల్లలు బతికి పెద్దవి అవుతున్నాయి చూడండి. ఇంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడు ఇవి వీడియో మీకు పోస్ట్ చేశాను. అవి ఇంకా అక్కడ ఆశ్రమం దగ్గరే, ఆ కాశీనాయన ఆశ్రమం దగ్గరే ఆ కోడి పిల్లలతోటి పావురాలతోటి కలిసి పెరుగుతూ ఉన్నాయి. రెండు చ లక్కీగా ఏంటంటే రెండు నెమళ్ళు పిల్లలు, ఒకటి మేలు ఒకటి ఫీమేలు. ఇవి రెండు కూడా ఇక్కడే తిరుగుతూ ఇక్కడే ఉంటున్నాయి, పెద్ద అయినాయి. ఇవి పెద్దవైనా కూడా చుట్టూ అడవి ఉంది, అయినా కూడా అడవిలోకి వెళ్లకుండా ఇక్కడే ఉంటున్నాయి. ఫించం ఇంకా రాలేదు, నెమలి ఫించము. ఒక నెక్స్ట్ అంటే నెక్స్ట్ సమ్మర్కి ఫించం రావచ్చు. అప్పుడు నెమలి ఫించం వచ్చిన తర్వాత మీకు మళ్ళీ వీడియో షేర్ చేస్తాను. నెమళ్ళని పెంచుకోవాలని చాలామందికి ఉంటుంది, కానీ నెమళ్ళని యాక్చువల్గా పెంచకూడదు. అటవీ శాఖ యొక్క నిబంధనల ప్రకారం వన్యప్రాణుల్ని మనం ఇళ్ళ వద్ద పెంచకూడదు. సో ఇవైతే కావాలని పెంచినవి కాదు, అవి ఆ గుడ్లు దొరికిన వాటిని పొదగేస్తే పిల్లలైనవి. ఆ పిల్లలే పెద్ద అయినాయి. వాటిని నిర్బంధించలేదు, వాటిని బలవంతంగా ఎక్కడ ఉంచలేదు, స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నాయి. అవి పెద్ద అయిన తర్వాత ఉంటే అక్కడే ఉంటాయి, మ్యాక్సిమం అక్కడే అలవా ఎక్కడ అలవాటైతే అక్కడే ఉంటాయి ఆ ప్రాంతంలోనే. ఒకవేళ అడవిలోకి ఇతర నెమళ్ళతో కలిసి వెళ్తే వెళ్ళిపోవచ్చు. సో వాటికి నిర్బంధం లేదు. ప్రస్తుతం అయితే స్వేచ్ఛగా హ్యాపీగా తిరుగుతున్నాయి మొత్తం. అయ్యో చూడండి ఆ జంట నెమళ్ళు. అది ముందు వస్తుంది మేలు, మగది, దానికి పింఛం వస్తుంది. పింఛం వస్తే చాలా అందంగా ఉంటుంది నెమలి పింఛము. చాలా నిదానంగా, అంటే ఒక నెమలి చాలా పెద్ద పక్షి కాబట్టి ఆ నెమలి పింఛం రావాలంటే రెండు సంవత్సరాలు పడుతుంది పిల్ల పెద్ద అయ్యి. ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి నెమలి పింఛం వస్తుంది. తోకలు ఇప్పుడే వస్తున్నాయి, ఈకలు, పెద్ద ఈకలు.
నెక్స్ట్ సమ్మర్కి రావచ్చు, ఇంకా టైం పట్టవచ్చు ఫుల్గా రావడానికి. చూద్దాం, పెద్దదైన తర్వాత చూడాలని ఉంది నాకు. చక్కగా వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju creatives village life. జై హింద్. నెమలి పిల్లలు ఎలా ఉంటాయి అని చాలామంది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంటుంది. నెమలి పిల్లలు ఎలా ఉంటాయి చూడాలనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఒకసారి ఇలాగే గుడ్లు కోడి కింద పొదగేస్తే మా మామూళ్ళు అవి పిల్లలు చేసినవి చాలా చక్కగా భలే ఉన్నాయి అవి. ఆ వీడియో కూడా లింకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే ఈ పిల్లలు కొంచెం చిన్నప్పుడు ఉన్నా కూడా లింక్ ఇస్తాను. అలాగే ఇదే గ్రామంలోకి నెమలి, అడవిలో నెమలి ఇట్లాగే గ్రామంలో అలవాటు అయ్యి ఇళ్లలో తిరుగుతూ చెట్ల పైన తిరుగుతూ ఆ గ్రామంలోనే ఉంటున్నటువంటి పెద్ద నెమలి పింఛము చక్కగా అందంగా చాలా క్లోజ్ షాట్స్ తీశాను. ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. నెమలికి సంబంధించినటువంటి మూడు వీడియోస్ మన ఛానల్లో ఈ Raju creatives village లైఫ్లో పోస్ట్ చేశాను. అవన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి సరదాగా ఖాళీ ఉన్నప్పుడు చూడవచ్చు.